Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1043 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గాయత్రి సాయి మాటలు వినిపించినట్టుగా భ్రమపడి బయటికి వెళ్ళి చూడగా సాయి లేకపోవడంతో బాధపడిపోతూ, సాయి నాకు వాగ్దానం చేశారు, నన్ను పాఠశాలకు తీసుకొని వెళ్తాను, వచ్చి మాట్లాడతాను అని. కానీ ఎందుకు సాయి రావడం లేదో అర్థం కావడం లేదు. నా యొక్క పూర్తి స్వేచ్ఛని వీళ్ళు అపహరించేశారు అని బాధగా అలా అనుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి నానమ్మగారు చేరుకొని, బుద్ధి లేనిదానా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? అసలు ఇలా బయటికి వస్తారా ఎవరైనా? అబ్బాయి తరపు వాళ్ళు వచ్చే సమయానికి నీవు అమాంతం వినకుండా బయటికి వచ్చేసావు. ఒకవేళ ఎవరైనా చూస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి? చూడు, నీవు ఇటువంటి వేషాలు వేశా అంటే గట్టిగా చెవి మెల్లి పెడతాను. ఆ తర్వాత నువ్వు ఏడ్చి గోల పెట్టినా కూడా ఏమీ ఉపయోగం ఉండదు. మొదట ఇంట్లోనికి వెళ్ళి తయారవ్వు. నేను చెప్పినట్టు వినాల్సిందే. నీవు మీ నాన్నగారికి తప్పుడు పేరు తీసుకువచ్చే ప్రయత్నం చేశావు అంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. నీవు ఎలా పడితే అలా ప్రవర్తిస్తున్నావు. ఇప్పుడు అబ్బాయి తరపు వాళ్ళు వచ్చే సమయం ఆసన్నమైంది. నీవు తల పొగరుతో ప్రవర్తించకుండా మర్యాదగా వెళ్ళి చెప్పిన మాట విని తయారయ్యి సిద్ధంగా ఉండు అని అలా మాట్లాడుతూ అటువైపు చూసేసరికి తండ్రి అలా అబ్బాయి తరపు వాళ్ళని తీసుకొని రావడం కనిపిస్తుంది. వెంటనే ఆమె కంగారుగా, ఉమా త్వరగా లోపలికి వెళ్ళి దీన్ని తయారు చెయ్యి, వాళ్ళు వచ్చేస్తున్నారు అనగా అలాగే అని చెప్పి లోపలికి తీసుకొని వెళ్తుంది. ఇంతలో అలా అబ్బాయి తరపు వాళ్ళని తీసుకొని ఇంటి వద్దకి చేరుకొని వారితో మాట్లాడుతూ ఉంటారు. కొంత సమయానికి అమ్మాయిని పిలిపించండి, మేము చూస్తాం అనగా, ఉమా ఇలా తీసుకురా గాయత్రిని అనగా వెంటనే గాయత్రి, అమ్మా నాకు వెళ్ళడం ఇష్టం లేదమ్మా అని చెప్పి ఆమె బాధగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే తల్లి నచ్చచెప్పే ప్రయత్నంలో నిమగ్నమవుతుంది. ఏమిటి అమ్మాయి ఇంకా రాలేదు అని అబ్బాయి తరపు వాళ్ళు అలా చూస్తూ ఉండగా వెంటనే అలా మరలా పిలుస్తుంది. ఆ అమ్మాయిని తీసుకుని ఉమా బయటికి చేరుకుంటుంది. వాళ్ళు అలా చూసి ఈ అమ్మాయి చాలా అందంగా చూడముచ్చటగా ఉంది అని అభిప్రాయపడుతూ అలా ఒకరిలో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అలా నానమ్మగారు, మేము మా అమ్మాయి అని చెప్పుకోవడం కాదు కానీ మంచి సద్గుణాలు కలిగిన అమ్మాయి, సౌందర్యవతి, మా ఇంట్లోని అన్ని పనులు ఆమెనే చేస్తుంది, ఇంకా చక్కగా అన్నిటినీ సర్దుతుంది. నిజానికి మా అమ్మాయి ఎన్ని పనులు చేస్తుందంటే అసలు అలసి కూడా పోదు, అంత బాగా అన్ని పనులు చేస్తుంది, కుటుంబ సభ్యులందరినీ చక్కగా చూస్తుంది అని అలా చెప్పగా వెంటనే అబ్బాయి తండ్రి, ఎలా ఉన్నావు గాయత్రి, నీవు ఎంతవరకు చదువుకున్నావు అని అలా అడుగుతూ ఉంటారు. వెంటనే ఆమె మౌనంగా ఉండగా ఇంతలో నానమ్మగారు ఆమె కంగారు పడుతుందిలే అని అంటారు.
పక్కనే ఉన్న మహిళ, చూడమ్మా, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, నీవు మాతో ఫ్రీగా మాట్లాడవచ్చు, భయపడవద్దు అని అంటారు. ఆమె మౌనంగా ఉంటుంది. మరలా అబ్బాయి తరపు వాళ్ళు అడగగా ఇంతలో ఆమె కంగారు పడుతూనే నేను 4వ తరగతి వరకు చదువుకున్నాను అని చెబుతుంది. నీకు ఇంకా ఎన్ని వేళ్ళు అనగా ఆమె 12 సంవత్సరాలు అని చెబుతుంది. నీకు ఇంటి పనులు వంట పనులే కాకుండా ఇంకా ఇతర ఏమైనా వచ్చా అని అడగగా నన్ను పద్యాలు రాస్తాను అని చెబుతారు. వెంటనే ఆ మాటలు విన్న అబ్బాయి తండ్రి, పద్యాలా? వాటి వల్ల ఏం ఉపయోగం ఉంటుంది చెప్పు? ఆ యొక్క పద్యాల వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండనే ఉండదు. నీవు ఇంటి పనులు వంట పనులతో పాటు ముగ్గులు వేయడం నేర్చుకో, అలాగే ఇంకా పూలమాలలు అల్లడం, అలాగే ఇంకా చిన్న చిన్న ఇతర పనులు, కుట్టులు, అల్లికలు ఇవన్నీ నేర్చుకుంటే ఆడవారు బాగా ఇంటి పనుల్లో అన్ని విధాలుగా సహకరించుకొని ఎవరి పనులు వారు చేసుకోవచ్చు, ఖర్చులు కూడా అదుపులో పెట్టుకోవచ్చు. కాబట్టి నీవు ఇవన్నీ నేర్చుకో అనగా వెంటనే నానమ్మగారు, మీరేమీ ఆందోళన పడవద్దు, మేము వివాహం పూర్తి చేసి మీ ఇంటికి పంపించే లోపల ఈ పనులన్నింటినీ పూర్తిగా నేర్పించి ఆ తర్వాతనే ఆమెని మీ ఇంటికి పంపిస్తాము, మీరు అప్పుడు ఆందోళన చెందకుండా ఉండవచ్చు అనగా అబ్బాయి తల్లి, ఇంకా మిగిలి ఉన్నవి ఏవో ఒకటి చిన్న చితగా నేను నేర్పిస్తాను, మీరు మీ అమ్మాయిని మాకు పంపిస్తే సరిపోతుంది అని చెప్పి అనడంతో వెంటనే గాయత్రి తల్లి, మా అమ్మాయి ఇంకా పై చదువులు చదువుకోవాలనుకుంటుంది అని చెబుతారు. వెంటనే తండ్రి కలగ చేసుకొని, కానీ మేము ఇక ఆమెని చదివించబోము, మేము ఇప్పటికే ఆమెకి చెప్పేశాము ఇంటి పనుల్లోనే శ్రద్ధ వహించు అని అని అంటారు. వెంటనే అబ్బాయి తరపు వాళ్ళు అలా కొంత సమయం మాట్లాడుకుంటారు. తర్వాత మాకు మీ అమ్మాయి బాగా నచ్చింది, మీ అమ్మాయిని మేము వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాము అని అలా మాట్లాడతారు. వెంటనే అలా గాయత్రి మనసులో, నా సొంత కుటుంబ సభ్యులే నా యొక్క పరిస్థితిని అర్థం చేసుకోవడం లేదు, నాకు వివాహం చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పినా కూడా బలవంత పెట్టి ఇలా వివాహం చేస్తున్నారు, ఏం చేయగలను అని బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో మరోవైపు అలా శ్రీకాంత్ అధ్యాపకులు గారు, కేశవ్ నాకు చాలా ఆందోళనగా ఉంది, సాయి గాయత్రికి మాట ఇచ్చారు ఆమెకి సహాయం చేస్తానని, కానీ ఇప్పుడు అనగా వెంటనే అతను, నిజానికి సాయికి ఈ విషయం గుర్తు ఉండి ఉండొచ్చు, కానీ ఆశా గారికి ఇప్పుడు ప్రస్తుతం సాయి సహాయం చేయడానికి వెళ్ళారు, సాయి అందరికీ అన్ని వేళలా అండగా ఉంటారు కదా, ఒకవేళ వారి యొక్క విషయం కఠినమైనది అయి ఉండొచ్చు, అందుకే సాయి ముందు వెళ్ళి ఉండొచ్చు అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, కానీ ఇప్పటికే ఆ అమ్మాయి వివాహం నిశ్చయం అయిపోయింది కాబట్టి ఇప్పుడు సాయి అవసరం ఆమెకి ఉంది, సాయి వాగ్దానం కూడా చేశారు అనగా కేశవ్ తప్పకుండా సాయి ఆమెకి సహాయం చేసి తీరుతారు, కొంచెం ఆలస్యమైన అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, కేవలం కొంత సమయం మాత్రమే మిగిలి ఉంది, ఇప్పుడు సోపాన్ని ఒప్పించడం అనేది చాలా కష్టతరం అనగా వెంటనే అక్కడికి చేరుకున్న కేశవ్, సాయి ఇచ్చిన మాటని ఎప్పటికీ తప్పరు. సాయి తన రూపంలో అయినా వేరే రూపంలో అయినా తప్పకుండా సమయానికి అక్కడికి చేరుకొని వారికి అందవలసిన సాయాన్ని అందజేస్తారు. నీవు అధైర్యపడవద్దు. తప్పకుండా సాయి ఏదో ఒక రూపంలో అక్కడికి చేరుకొని ఆ అమ్మాయికి అండగా ఉంటారు. ఆమెకి ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారు. ఆమె సమస్యని పరిష్కరించి తీరుతారు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు అలా సాయికి ప్రార్థన చేస్తూ ఉంటాడు ఘన. ఇంతలో అలా సాయి ఒక్కసారిగా మాట్లాడుతూ, చూడు ఘన, నీవు ఇప్పుడు ద్వారకామాయికి రావాల్సిన సమయం ఆసన్నమైంది. నీవు వీలైనంత త్వరగా షిరిడీకి బయలుదేరు అని అంటారు. వెంటనే అతను, సాయి మీరు చాలా కాలం తర్వాత నన్ను షిరిడీకి ఆహ్వానించారు అంటే దీనికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది కదా, నేను వీలైనంత త్వరగా వెంటనే బయలుదేరుతాను అని అలా బయలుదేరాలని నిశ్చయించుకుంటాడు. మరోవైపు అబ్బాయి తల్లిదండ్రులు, మేము అమ్మాయిని ఒక మంచి రోజు చూసి వివాహం చేసుకోవాలనుకుంటున్నాం అనగా, మరో 2 రోజుల్లో సంక్రాంతి పండగ ఉంది కదా, ఆ తర్వాత మంచి ముహూర్తం చూసి మనం వివాహం నిశ్చయించుకుందాము అని చెప్పి ఒకరికి ఒకరు అలా మిఠాయిలు తినిపించుకుంటారు. ఇంతలో ఆ అమ్మాయి బాధగా లోపలికి అమాంతం పరిగెడుతూ వెళ్తుంది. అబ్బాయి తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉండగా వెంటనే నానమ్మగారు ఆమె అలా వివాహం నిశ్చయం అవడంతో సిగ్గుతో అలా లోపలికి వెళ్ళిపోయింది. మీరేమీ కంగారు పడవద్దు, నేను కూడా ఒకానొక సమయంలో ఇలాగే లోపలికి వెళ్ళిపోయానులేండి అని చెప్పి అలా నచ్చజెప్తుంది. ఇంతలో గాయత్రి, భగవంతుడా నాకు నీవే అండగా ఉండాలి, సహాయం చేయాలి. ఇప్పుడు నేను ఈ సమస్య నుండి బయటపడడం నాకు తెలియడం లేదు. ఆ యొక్క ప్రార్థనని నీవు వింటున్నట్టయితే తప్పకుండా నీవు నాకు సహాయం చేయి అని అలా ప్రార్థిస్తూ ఉండిపోతుంది. మరోవైపు ఘన, సాయి మీరు నన్ను ఏ కారణంతో షిరిడి పిలిపిస్తున్నారో నాకు తెలీదు, కానీ నేను మాత్రం మీరు ఇచ్చే ఆదేశాన్ని తప్పకుండా పాటిస్తాను, అతి త్వరగానే షిరిడీకి చేరుకుంటాను అని అలా మాట్లాడుతూ తన బట్టల్ని పెట్టెలో సర్దుకుంటూ ఉంటాడు. మరోవైపు ద్వారకామాయి వద్దకు ఒక ముసలి వ్యక్తి అలా నెమ్మదిగా నడుచుకుంటూ చేరుకుంటాడు. అతనికి అక్కడ ఉన్న మనుషులంతా బాగా కనిపించరు. అతనికి కొంచెం కళ్ళు అలా సరిగా కనిపించక అతను ఇబ్బంది పడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో పక్కనే ఉన్న భీమా, సాయి ఇంకా రాలేదా అని అడగ్గా వెంటనే తాతయ్య ఆందోళన పడవలసిన అవసరం లేదు, సాయి తప్పకుండా వస్తారు అనగా వెంటనే భీమా, కానీ సమయం ఆసన్నమైంది కదా అని అంటారు. వెంటనే తాతయ్య, సాయి ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళి ఉండొచ్చు, తప్పకుండా సమయానుసారం వచ్చి తీరుతారు, మనం ఆందోళన పడవలసిన అవసరం ఏముంది అని అంటారు. ఇంతలో అక్కడ వారంతా, ఈ రోజున సాయి ప్రవచనాలు చెప్పే సమయం ఆసన్నమైంది, ఇంకా రాలేదు, ఏం చేద్దాం అని అలా ఆలోచిస్తూ ఉండగా వెంటనే వాళ్ళంతా మన అందరం కలిసి సాయినామ స్మరణ చేద్దాము, ఈలోగా సాయి రావచ్చు అని అలా మాట్లాడుకుంటారు. ఇంతలో వీరి మాటలు విన్న ఆ యొక్క ముసలి వ్యక్తి అలా వెనుతిరిగి వెళ్ళడానికి సిద్ధపడి 2 అడుగులు వేయగా వెంటనే పక్కనే ఉన్న కేశవ్ గ్రహించి, ఆగండి బాబాజీ, ఏమిటి మీరు మరలా తిరిగి వెళ్ళిపోతున్నారు? ఇక్కడ దాకా వచ్చారు, కనీసం ద్వారకామాయిలోనికి రాకుండానే వెళ్తున్నారు, ఏమిటి, ఎందుకు ఆందోళన పడుతున్నారు? చెప్పండి, మీరు ఏదైనా సహాయం కోసం ఇక్కడికి వచ్చినట్టయితే మేము చేయగలిగితే చేస్తాము అనగా వెంటనే అతను, చూడయ్యా, నా పేరు వీర్దాస్, నేను చిత్రలేఖనం చేస్తూ ఉంటాను. నేను ప్రస్తుతం ఆ పనిని కొనసాగించలేని పరిస్థితిలో ఉన్నాను. నేను సాయిని కలవడానికి వచ్చాను. విషయం ఏమిటి అంటే నాకు గత కొద్ది రోజులుగా కళ్ళు సరిగా కనిపించడం లేదు. నేను వైద్యుని దగ్గరికి వెళ్ళాను. వైద్యులు నాతో చెప్పారు, ఇప్పుడు ప్రస్తుతం నీకు ఆపరేషన్ చేయడం కుదరదు, ఇప్పటికే సమయం మించిపోయింది, ఇక నీవు కొద్ది రోజులు ఇలాగే ఉన్నట్టయితే చూపు కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని చెప్పారు. నేను చేసేదేమీ లేక బాధపడిపోతూ వెంటనే అలా తిరిగి వెనక్కి వచ్చాను. ఈలోగా నాకు సాయి గురించి తెలిసింది. సాయి సహాయం చేస్తారు, అనుకున్న వారికి అన్నీ అందిస్తారు అని. తప్పకుండా సాయి మీద నమ్మకం పెట్టుకొని నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ సాయి లేరు. ఒకవేళ సాయి సమయానికి నాకు సహాయం చేయలేకపోయినట్టయితే నేను ఈ చూపు కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నాకు ఇక చిత్రలేఖనం కూడా దూరం అయిపోతుంది. ఇప్పుడు సాయి లేరు కదా, అందుకే నేను తిరిగి వెళ్ళిపోవాలనుకున్నాను అనగా వెంటనే కేశవ్, సాయి తప్పకుండా వస్తారు, నేను మీకు చెప్తున్నాను కదా, రండి లోపలికి వెళ్దాం అని అంటారు. వెంటనే ముసలి వ్యక్తి, విషయం ఏమిటి అంటే నాకు పగలే సగం సగం కనిపిస్తుంది, అటువంటిది సాయి రావడం ఆలస్యమైంది అంటే చీకటి పడుతుంది, చీకటి పడిన తర్వాత నాకు అసలు ఏమీ కనిపించదు, అటువంటప్పుడు నేను ఇంకా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, అంతకంటే ముందుగానే నేను తిరిగి వెళ్ళిపోవడం క్షేమమని నాకు అనిపించి నేను వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరానయ్యా అని బాధపడుతూ అతను మరలా అక్కడి నుంచి వెళ్ళబోతారు. ఇంతలో కేశవ్, చూడండి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు, నేను తప్పకుండా ఒకవేళ చీకటి పడే సమయానికి సాయి రాకపోయినట్టయితే మిమ్మల్ని జాగ్రత్తగా మీ ఇంటి దగ్గర దిగబెడతాను, మీరు ఆందోళన పడకుండా కొంత సమయం సాయి కోసం ఇక్కడ వేచి ఉండండి. నేను చెప్తున్నాను కదా, ఇక్కడ అందరం కలిసి భజన చేయాలని నిర్ణయం తీసుకున్నాము, కాబట్టి మీరు కూడా ఇందులో పాల్గొంటే మీ సమస్యకి కొంతైనా పరిష్కారం లభిస్తుంది అని అభిప్రాయపడుతున్నాను అనగా వెంటనే ముసలి వ్యక్తి మనసులో సాయి ఈ ద్వారకామాయిలో లేరు, భగవంతుడు గుడిలో అలా ఎవరైతే భక్తులు వచ్చి తనని కోరుతారో వారికి తప్పకుండా సహాయం చేస్తారు. అదేవిధంగా ఈ ద్వారకామాయిలో ప్రస్తుతం సాయి లేకపోయినా నేను నాకు వచ్చిన విధంగా సాయి చిత్రపటం గీసే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని అలా అతను మనసులో అనుకొని అలాగే నాయనా అని చెప్పి అలా ద్వారకామాయిలోనికి వచ్చి కూర్చుంటాడు. అలా చూస్తూ ఉంటాడు. అంతా అతనికి కొంచెం కనిపించి కనిపినట్టుగా ఉంటుంది. వెంటనే అతను మనసులో, సాయి చాలా గొప్ప వ్యక్తి, కానీ నేను సాయిని ఇప్పుడు కలవలేకపోయాను, కనీసం నాకు వచ్చినట్టుగా సాయి చిత్రపటాన్ని గీసే ప్రయత్నం చేస్తాను అని అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. మిగతా వారంతా భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్న సమయంలో ఇతను అలా చేత్తో చిత్రలేఖనం గీసే పనిలో నిమగ్నం అవుతాడు. మరోవైపు అలా గాయత్రి తల్లితో కలిసి రోటీలు చేసే పనిలో నిమగ్నమవుతుంది. ఆమె ఏదో ఆలోచిస్తూ చేతిని అటు ఇటు తిప్పుతూ ఉండగా ఇంతలో ఒక్కసారిగా ఆమెకి ద్వారకామాయిలో సాయిని పెళ్లి వస్త్రాలతో కలిసిన సంభాషణ గుర్తు రావడంతో ఆమె అదే విధంగా పొయ్యి మీద అలా చేతిని పెట్టడంతో చెయ్యి అమాంతం కాలుతుంది. వెంటనే తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చి ఆమె చేతిని తీసుకొని చన్నీళ్ళలో ముంచుతారు. ఆ తర్వాత ఉమా, ఏంటి అలాగే చూస్తూ ఉన్నావు? అమ్మాయి చెయ్యి కాలినా కూడా నీకేమైనా మతి భ్రమించిందా? నీవు ఆమెకి సహాయం చేయాలి కదా అనగా వెంటనే ఆమె, చూడండి, రేపు అత్తవారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె వంటగదిలో ఈమెకి ఇదే విధంగా చెయ్యి కాలితే మనం వెళ్ళి సహాయం చేస్తామా? లేదు కదా. ఆమె ఇలాగే నొప్పిని భరిస్తూ మిగతా పనులని చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఆమె అలవర్చుకోవాల్సిన పరిస్థితులు ఇప్పుడే నెలకొంటాయి. ప్రతి చిన్నదానికి కంగారు పడి ఆందోళన చెందితే ఎలాగా? అందుకే నేను ఆమె చేతనే చేయిస్తున్నాను అనగా వెంటనే తండ్రి, మీ అమ్మ చెప్పింది నిజమే అని అమాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో గాయత్రి మౌనంగా బాధపడిపోతూ తన చేతిని అలా చూసుకుంటూ ఉంటుంది. మరోవైపు అందరూ కలిసి భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ద్వారకామాయి వద్ద ముసలి వ్యక్తి సాయి చిత్రపటాన్ని తనకి వచ్చినట్టుగా అలా గీసి తర్వాత ఎలా వచ్చిందో ఏమిటో అని చెప్పి తనకి కనిపించుతుందో లేదో అని అలా నెమ్మదిగా దాన్ని చూస్తారు. అతను ఏదైతే చిత్రపటం గీశారో అది అలా చూస్తూ ఉండగా అతనికి సాయి యొక్క చిత్రపటం తాను గీసింది చాలా క్షుణ్ణంగా కనిపిస్తుంది. ఇది కళ లేక నిజమా? ఇదేమిటి, నా కళ్ళు ఇంతటి వరకు మసకగా కనిపించాయి, కానీ ఇప్పుడు క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి అని అలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండిపోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.